మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల పద్దెనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నువ్వు నా ప్రాణం రా వసు, వైష్ణవి వంశీ నా బాధ్యత, ఇంతకంటే ఇంకా నేను ఏమీ చెప్పలేను అని విరాజ్ అనగానే వసు వెంటనే విరాజ్ వైపు చూస్తూ I'm sorry అని విరాజ్ నుదుటిపై చిన్నగా కిస్ చేస్తుంది. విరాజ్ వసుకి దూరం జరిగి వెంటనే వసుని ఎత్తుకుని రూమ్లోకి తీసుకువెళ్తుంటే వసు అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ, విజ్జు మనం కిందికి వెళ్ళాలి, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంది. విరాజ్ వసుని బెడ్పై పడుకోబెట్టి రూమ్ డోర్ లాక్ చేసి వసు పక్కన పడుకుని వసుని తన వైపుకు తిప్పుకొని వసు హృదయంపై తన తలని ఉంచి వసు చుట్టూ చేతులు బిగించి అలాగే కళ్ళు మూసుకుంటాడు. తను మాట్లాడిన మాటలకి విరాజ్ బాగా డిస్టర్బ్ అయ్యాడు అని వసుకి తెలుస్తుంటే వసుధార తన చేతి వేళ్లను విరాజ్ తలలోకి పోనించి చిన్నగా జోకొడుతూ ఉంటుంది. విరాజ్ మాత్రం వసుని అలాగే హగ్ చేసుకుని ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. ఎందుకు నా మనసంతా ఇప్పుడు ఇంత గందరగోళంగా అనిపిస్తుంది? అసలు ఇన్ని రోజులు నేను విక్రమ్ వైష్ణవికి నిజం చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది అని ఆలోచించాను తప్ప, ఎందుకు నేను వైషుకి దగ్గరగా ఉంటే వసు ఎంత పెయిన్ అనుభవిస్తుందో కొంచెం కూడా ఆలోచించలేదు. ఒకప్పుడు తనని ప్రేమించాను నిజమే, కానీ ఇప్పుడు తను నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే. ఇందాక చూసిన దానికే వసు మనసు అంతగా బాధపడితే రేపు వైష్ణవికి నిజం తెలిస్తే తప్పకుండా తను విక్రమ్ని వదిలేస్తుంది. ఆ టైంలో నేను సపోర్ట్గా ఉండాలి. అప్పుడు నేను వైష్ణవిపై చూపించే కేరింగ్కి వసు మనసు గాయపడితే, నా పైన వసుకున్న నమ్మకం కోల్పోతే, అప్పుడు వసు నన్ను వదిలేసి వెళ్ళిపోవాలని అనుకుంటే, అవన్నీ ఆలోచించగానే విరాస్కి చాలా భయంగా అనిపిస్తుంది. నో, అలా జరగకూడదు. వైష్ణవి వల్ల వసు నాకు ఎప్పటికీ దూరం కాకూడదు. అసలు ఏం చేయాలి? వసు నా నుండి దూరంగా వెళ్ళిపోతే నేను ఒక క్షణం కూడా భరించలేను. అలాగే వైష్ణవిని ఆ పరిస్థితుల్లో ఒంటరిగా వదలలేను. ఆ టైంలో విక్రమ్ ఏం చెప్పినా కూడా వైష్ణవి కొంచెం కూడా పట్టించుకోదు. అప్పుడు వైష్ణవి మెంటల్ కండిషన్ చాలా అంటే చాలా వీక్గా ఉంటుంది. నేను వైష్ణవిపై చూపించే కేరింగ్ మళ్ళీ వసు తప్పుగా అర్థం చేసుకుంటే, ఏ అమ్మాయికైనా తన భర్త తనకే ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటుంది, కానీ తన కళ్ళెదురుగా వేరే అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇస్తుంటే అస్సలు తట్టుకోలేదు. ఇన్ని సంవత్సరాలు వసు పడిన బాధ చాలు, ఇప్పుడు కూడా నా వల్ల తను బాధపడితే నేను అస్సలు భరించలేను. రేపు ఈవినింగ్ విక్రమ్ వైష్ణవికి నిజం చెప్పడం, ఇక్కడ నేను కూడా విక్రమ్ వైష్ణవికి బావ అవుతాడని అది తెలిసిన వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుందో తప్పకుండా వసుకు చెప్పాలి. తప్పకుండా నేను చెప్తే వసు అర్థం చేసుకుంటుంది.
అప్పుడు తను కూడా వైష్ణవి విషయంలో నాకు సపోర్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను వసుకి నిజం చెప్పకపోతే ఏదో ఒక సమయంలో తప్పకుండా మా ఇద్దరిని తప్పుగా అనుకుంటే తను నా నుండి దూరంగా వెళ్ళిపోవాలన్న ఆలోచన వస్తే, లేదు అలా జరగకూడదు, రేపు ఈవినింగ్ నేను వసుకి ఎలాగైనా నిజం చెప్పాలి అని విరాజ్ తన మనసులో గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు. వసు చాలాసేపు అలాగే విరాస్ని ప్యాంపరింగ్ చేస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి, విజ్జు మనం కిందకి వెళ్ళాలి, మర్చిపోయావా అని అంటుంటే, ఇప్పుడు మనం కిందకి వెళ్ళకపోతే అక్కడ ఏ పనులు ఆగిపోవు, కొంచెం సేపు నన్ను ఇలా ఉండనివ్వు వసు, నా మనసేమీ బాగోలేదు అని విరాజ్ ఇంకా వసుని తన దగ్గరికి లాక్కోగానే వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాక తన గుండెల్లో చిన్నగా అలజడిగా అనిపిస్తుంటే అలాగే మౌనంగా విరాజ్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. కొంచెం సమయం గడిచిన తర్వాత విరాజ్ ఇంకా అలాగే పడుకుని ఉండడం చూసి వసు నెమ్మదిగా విజ్జు అని పిలుస్తుంది. వసు పిలుపుకి విరాజ్ తల పైకెత్తి వసు వైపు చూడగానే, విజ్జు మనం ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ప్లీజ్ మన ఇంటికి వెళ్ళిపోదాము, నాకు ఇక్కడ అస్సలు ఉండాలని అనిపించడం లేదు, నన్ను మన ఇంటికి తీసుకుని వెళ్తావా అని వసు అడుగుతుంటే విరాజ్ కొన్ని క్షణాలు వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. తర్వాత విరాజ్ లేచి కూర్చోగానే వసు కూడా లేచి కూర్చుని ఏమైంది అని అడుగుతుంటే, ఇక్కడ ఉంటామని నీకు ఎవరు చెప్పారు వసు? ఫంక్షన్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ నుండి వెళ్ళిపోతాము, అయినా మనం ఇక్కడెందుకుంటాము అని విరాజ్ అడగగానే, ఏమో లాస్ట్ టైం ఏమో నువ్వు చాలా రోజులు ఇక్కడే ఉన్నావు కదా, అందుకే మళ్ళీ ఇక్కడే ఉంటావేమో అని అనిపించింది, అందుకే ఒకవేళ నువ్వు ఇక్కడే ఉండాలని అనుకుంటే ప్లీజ్ నన్ను మాత్రం అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి పంపించేసే విజ్జు అని వసు నెమ్మదిగా అంటుంటే వసు అలా అనగానే విరాజ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. వసు ప్లీజ్, ఎందుకు ఈరోజు నీ మాటలతో నన్ను భయపెడుతున్నావు? అయినా నన్ను వదిలేసి నువ్వక్కడ అమ్మమ్మ వాళ్ళతో ఉండగలవా చెప్పు అని అనగానే వసు తలదించుకుని లేదు అని అడ్డంగా తల ఊపుతుంది. మరి ఇంకెందుకు, అయినా నిన్ను వదిలేసి నేను ఇక్కడ ఎందుకుంటాను? నీకు ఒక విషయం తెలుసా, నిన్నే వైష్ణవి మనిద్దరిని ఇక్కడే మన పెళ్ళయ్యే వరకు ఉండమని చెప్పింది. కానీ నేను ఏం చెప్పానో తెలుసా అని విరాజ్ అడుగుతుంటే వసు షాక్గా విరాస్ని చూస్తూ, అంటే వైష్ణవి అక్క మనల్ని ఇక్కడ ఉండమని అడిగిందా, నువ్వు దానికి ఒప్పుకున్నావా అని వసు టెన్షన్గా అడుగుతుంటే వసు ఫేస్లో కనిపిస్తున్న కంగారుకి విరాస్కి అర్థమవుతుంటే, నిన్న వైష్ణవికి నో అని చెప్పి మంచి పని చేశాను, ఎందుకు వసుకి ఇక్కడ అస్సలు ఉండడం ఇష్టం లేదు, ఒకవేళ నిజంగా నిన్న వైష్ణవికి ఇక్కడే ఉంటామని మాటిచ్చుంటే అప్పుడు వసు మనసుని చాలా బాధ పెట్టిన వాడిని అయ్యేవాడిని. ఇంకెప్పుడు వసుకి తెలియకుండా నేను ఎవరికి ఏ మాట ఇవ్వకూడదు అని విరాజ్ మనసులో అనుకుంటూ వసుని తన గుండెలకి హత్తుకుంటూ, లేదురా, అయినా నేనెందుకు ఇక్కడ ఉంటాను? అప్పుడైతే తప్పని పరిస్థితుల్లో ఇక్కడ ఉండాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు నువ్వు, అమ్మమ్మ, మావయ్య ఇంతమంది నా రిలేటివ్స్ ఉండగా నేనెందుకు ఇక్కడ ఉంటాను? అఫ్కోర్స్ వైష్ణవి, విక్రమ్ వాళ్ళు కూడా మన రిలేటివ్స్ అనుకో, కానీ అమ్మమ్మని మావయ్యని వదిలేసి మనం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. అందుకే నేను వైష్ణవికి నో అని చెప్పాను అని విరాజ్ చెప్పగానే అప్పుడు వసు కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతుంది. ఎందుకో తెలియడం లేదు విచ్చు, నాకు ఇక్కడ అస్సలు ఉండాలని అనిపించడం లేదు. ప్లీజ్ ఫంక్షన్ అయిన వెంటనే మనం మన ఇంటికి వెళ్ళిపోతాము అని వసు అడగగానే విరాజ్ వసు ఫేస్ వైపు చూస్తూ, తప్పకుండా నీ కోరికని నేను ఎప్పుడైనా కాదన్నానా? తప్పకుండా ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మనం మన ఇంటికి వెళ్ళిపోదాం సరేనా అని వసు వైపు చూస్తూ, ప్లీజ్ వసు కొంచెం నవ్వవా? మార్నింగ్ లేచిన దగ్గర నుండి చూస్తున్నాను, ఎందుకు డల్గా ఉన్నావో తెలియడం లేదు. అసలు రీజన్ కూడా నాకు అర్థం కావడం లేదు. ప్లీజ్ ఏదైనా ఉంటే నాకు చెప్పవా, అసలు ఏమైంది అని అనగానే వసు ఒక క్షణం మౌనంగా ఉండి తర్వాత విరాజ్ వైపు చూస్తూ, ఏమీ లేదు, ఇంకా కిందికి వెళ్దాం విజు అని అంటుంటే వెంటనే విరాజ్ వసు వైపు చూస్తూ, నువ్వు నాతో మాట్లాడుకో, అసలు మార్నింగ్ నుండి ఎంత భయపెడుతున్నావో తెలుసా? నేను నీపై అలిగాను, నాకు నీపై కోపంగా ఉంది అని చెప్పి విరాజ్ వెంటనే వసు వడిలో తల పెట్టుకుని వసు నడుము చుట్టూ తన రెండు చేతులను వేసి వసు చీర చెంగుని పక్కకు జరిపి తన స్టమక్ పై తన తలని ఆనించి ఉంచగానే వసుకి ఒక్కసారిగా టెన్షన్గా అనిపిస్తుంది. విజ్జు అని అంటుంటే విరాజ్ వసు వైపు చూస్తూ, ఇదే నీకు పనిష్మెంట్, నా దగ్గర నువ్వు ఇలా డల్గా ఉన్నావంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి వసు నావెల్ పైన తన పెదవులు ఉంచి అలాగే కళ్ళు మూసుకుంటాడు. విరాజ్ అలా చేయగానే వసు శరీరం చిన్నగా జర్కిస్తుంది. తర్వాత విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ అలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని మాట్లాడుతుంటే వసు పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. వసు చిన్నగా నవ్వుతూ విరాజ్ తలపై తన చేతిని వేసి, మా శ్రీవారు అలగడం ఎప్పటి నుండి నేర్చుకున్నారు అని అనగానే విరాజ్కి అప్పటి వరకు మనసులో బాధపడుతుంటే వసు మాటకి విరాజ్ పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. మా శ్రీమతి గారు ఉదయం నుండి ఎందుకు డల్గా ఉన్నారో అడుగుతుంటే సరిగ్గా సమాధానం చెప్పడం లేదు. నేను అంత చెప్పినా కూడా ఇంకా తన ఫేసు డల్గా కనిపిస్తుంది. అందుకే నేను అలిగాను అని చిన్న పిల్లోడ్లాగా మాట్లాడుతున్న విరాజ్ని చూడగానే వసుకి అస్సలు నవ్వాగదు.
వసు గట్టిగా నవ్వుతూ, అసలు నీలో ఇటువంటి యాంగిల్ని నేను అసలు ఊహించలేదు తెలుసా? ఎప్పుడు కోపంగా ఉండే నువ్వు కూడా అలుగుతావా? వామ్మో, నువ్వు అలిగితే ఇంత క్యూట్గా ఉంటావా విజ్జు అని వసు నవ్వుతుంటే విరాజ్ తన తలని పైకెత్తి కొన్ని క్షణాలు వసుని చూస్తూ ఉండిపోతాడు. వసు అంతలా నవ్వడం విరాజ్ చాలా రోజుల నుండి మిస్ అయ్యాడు అని అనిపిస్తుంటే వసు వైపు చూస్తూ, ఎంత టెన్షన్ పెడుతున్నావో తెలుసా రాక్షసి, ఎందుకో విక్రమ్ తనకి వైష్ణవి దూరం అయిపోతుంది అని భయపడుతుంటే నేను తనని ధైర్యంగా ఉండమని చెప్పాను, కానీ ఇందాక నువ్వు అలా మాట్లాడకని ఒక క్షణం ఎంత భయం వేసిందో నీకు తెలుసా? ఎక్కడ నువ్వు నాకు దూరంగా అయిపోతావేమోనని భయంగా అనిపించింది. ఇలా నీ నవ్వును చూసి ఎన్ని రోజులు అవుతుంది? ఎప్పుడు నీ ఫేస్లో నవ్వు మాత్రమే చూడాలని అనుకున్నాను, కానీ చుట్టూ ఉన్న పరిస్థితుల వలన ప్రతి క్షణం నీ కంట్లో కన్నీళ్లు మాత్రమే చూస్తున్నాను. మొన్నటి వరకు ఆ అభి వల్ల నువ్వు బాధపడితే ఇప్పుడు నేను వైష్ణవిపై చూపించే కేరింగ్కి ఇంకెంత బాధపడతావేమోనని భయం వేస్తుంది. ఇదంతా కాదు, ముందు నీకు వైష్ణవి గురించి చెప్పాలి. విక్రమ్ని వైష్ణవిని ఒక్కటి చేసిన తర్వాత నిన్ను, అమ్మమ్మని, మావయ్యని తీసుకుని ఇక్కడ నుండి అమెరికాకి వెళ్ళిపోదాం వసు. మళ్ళీ ఇక్కడే ఉంటే ఏదో ఒక విషయంలో నువ్వు నన్ను అపార్థం చేసుకుంటే నేను అస్సలు భరించలేను. ఈ ఇష్యూ క్లియర్ అయిపోయిన తర్వాత ఆ రామ్మూర్తి గొడవ కూడా క్లియర్ చేసేసి వైష్ణవిని, వంశీని విక్రమ్కి అప్పచెప్పి నిన్ను మన ఫ్యామిలీని తీసుకుని మన ప్యాలెస్కి వెళ్ళిపోదాము. నాకు కూడా ఇక్కడ ఇండియాలో ఉండడం ఇష్టం లేదు. ప్రామిస్ రా, ఈ ఇష్యూ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత నువ్వు బాధపడేటట్టు ఎప్పుడు నేను బిహేవ్ చేయను అని విరాజ్ మనసులో అనుకుని వసు వైపు చూస్తూ ఉంటే వసు కొన్ని క్షణాలు అలాగే నవ్వి విరాజ్ వైపు చూస్తూ, ఇంకా మీ అలగడం అయిపోతే కిందికి వెళ్దాం శ్రీవారు అని నవ్వుతూ అంటుంటే విరాజ్ లేచి వసు వైపు చూస్తూ, ఇంకొక పని పెండింగ్ ఉంది, అది కంప్లీట్ అయిపోతే అప్పుడు కిందికి వెళ్దాం అని అనగానే ఏం పని అని చిన్నగా నవ్వుతూ అంటుంది వసు. ఇది అని విరాజ్ వసు ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని నెమ్మదిగా తన పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే వసు అలాగే కళ్ళు మూసుకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత విరాజ్ వసుని వదిలి, ఇప్పుడు ఓకే, ఇంకెప్పుడు డల్గా ఉండకు, నువ్వు డల్గా ఉంటే నేను అస్సలు చూడలేను. ఇంకొక టూ డేస్లో మన పెళ్ళికి అలాగే ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం పెట్టించబోతున్నాను. ప్లీజ్ నన్ను వదిలేసి ఎప్పుడు ఎక్కడికి దూరంగా వెళ్ళకు వసు, నన్ను వదిలి దూరంగా వెళ్ళను అని ప్రామిస్ చేయరా అని విరాజ్ అనగానే వసు నవ్వుతూ విరాజ్ వైపు చూస్తూ విరాజ్ చేతిలో తన చేతిని వేసి, నేను ఎప్పుడు కూడా నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళను విచ్చు, అయినా నిన్ను మొదటగా ప్రేమించింది నేనే, అలాంటిది నిన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోతాను? నీ గతాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు నీ ఫ్యూచర్ని కూడా నేను యాక్సెప్ట్ చేయాలి కదా. మనిద్దరి జీవితంలో ఏం జరిగినా కూడా నేను నిన్ను ఎప్పుడు కూడా తప్పుగా అనుకోను.
నువ్వే అన్నావు కదా పరిస్థితుల ప్రభావం వలన నువ్వు అప్పుడప్పుడు నాకు బాధ కలిగించే పని చెయ్యొచ్చు అని. నువ్వు ఏం చేసినా కూడా తప్పకుండా రీజన్ ఉంటుంది. అలాగే నీ మనసులో ఎప్పటికీ కూడా నా ప్లేస్ అనేది చేంజ్ అవ్వదు. నీ లైఫ్లో నీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనే అవుతాను. ఇంకా నేను దేని గురించి ఆలోచించను విచ్చు. నువ్వు ఎటువంటి భయాలు పెట్టుకోకు. ప్రామిస్, నేను నిన్ను వదిలేసి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను. ఒకవేళ నాకు నీపై కోపం వచ్చిందనుకో, అప్పుడు నీ దగ్గరే ఉండి నిన్ను సాధిస్తాను. అప్పుడైతే నా కోపాన్ని నువ్వు తప్పకుండా భరించాలి అని వసు అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, తప్పకుండా నువ్వు నా విషయంలో కోపం చూపించినా, కొట్టినా, నాపై అలిగినా, నన్ను తిట్టినా, ఏం చేసినా నా దగ్గరే ఉండి చెయ్యవా? ఎప్పుడు కూడా నేను నీకు అబ్జెక్షన్ చెప్పను. అంతేకాని నాకు చెప్పకుండా మాత్రం నన్ను వదిలేసి వెళ్ళిపోవాలి అన్న ఊహ కూడా నీ మనసులోకి రానివ్వకు. అయినా నాకు ప్రామిస్ చేశావు, ఇంకెప్పుడు నన్ను వదిలేసి నువ్వు ఎక్కడికి దూరంగా వెళ్ళను అని. ఇది చాలు అని వసు నుదుటిన ముద్దు పెట్టుకుని ఇప్పుడు పద కిందికి వెళ్దాం అని విరాజ్ నవ్వుతూ అంటుంటే వసు కొన్ని క్షణాలు విరాస్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. తర్వాత విరాజ్ వైపు చూస్తూ పదా విచ్చు అని అనగానే విరాజ్ వసు వైపు చూస్తూ నాతో ఏమన్నా చెప్పాలా వసు అని అనగానే తడబడుతూ నీతో ఏమీ లేదు విచ్చు, లేట్ అవుతుంది వెళ్దాం అని అనగానే విరాజ్ ఒక క్షణం వసు వైపు చూసి ఎందుకు వసు నా దగ్గర ఏదో దాస్తుంది అని అనిపిస్తుంది.
వసు.
నాకే అలా అనిపిస్తుందా, లేకపోతే నిజంగా తను నా దగ్గర ఏమన్నా దాస్తుందా, ఏం జరిగింది అని విరాజ్ ఆలోచిస్తూ వసు చేతిని పట్టుకుని కిందికి తీసుకువెళ్తాడు. అసలు వస్తారా ఉదయం లేచిన దగ్గర నుండి ఎందుకు డల్గా ఉంటుంది? వసు మనసులో ఏం రన్ అవుతుంది? వస్తారా డల్గా ఉండడానికి కారణం విరాజ్ తెలుసుకుంటే అప్పుడు విరాజ్ రియాక్షన్ ఏంటి? నెక్స్ట్ ఎపిసోడ్ కాకుండా తర్వాత ఎపిసోడ్లో వసు ఎందుకు డల్గా ఉంటుందో విరాజ్కి తెలుస్తుంది. అప్పుడు విరాజ్ రియాక్షన్ చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే స్టోరీని ఆదరించి కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. చాలామంది చాలా పాజిటివ్గా నాకు కామెంట్ చేస్తున్నారు. Thank you thank you very much.